Hello friends, welcome back to our channel. దీర్ఘకాలం ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలంటే కేవలం ఆహారం, వ్యాయామం మాత్రమే సరిపోదు. మన ఆరోగ్యాన్ని నిశ్శబ్దంగా దెబ్బతీసే సైలెంట్ కిల్లర్స్ను ముందే పసిగట్టి పట్టుకోవాలి. అందుకు కొన్ని వైద్య పరీక్షలు చేయించుకుంటే సరిపోతుంది. మీ ఆరోగ్యాన్ని కాపాడే కీలకమైన వైద్య పరీక్షలు ఏంటి, ఎప్పుడు చేయించుకోవాలి, ఈ టెస్టులు ఎప్పుడు చేయించుకుంటే ప్రాణాంతక వ్యాధుల నుంచి తప్పించుకోవచ్చు, డాక్టర్ల సూచనల మేరకు తెలుసుకుందాం. ఈ పరీక్షలే మీ జీవితాన్ని కాపాడగలవు. ఎక్కువ కాలం జీవించడానికి చేయాల్సిన ఎనిమిది కీలకమైన ఆరోగ్య పరీక్షలు. ఈ ఎనిమిది రకాల టెస్టులు గనక మీరు రెగ్యులర్గా చేయించుకుంటే మీ శరీరంలో జరిగే పెద్ద నష్టాన్ని ముందే గుర్తించి అడ్డుకోవచ్చు. ఒకటి, BP Test. హై బీపీ అనేది సైలెంట్ కిల్లర్ లాంటిది. మీకు లక్షణాలు ఏమీ ఉండవు, కానీ తెలిసే టైంకే గుండెపోటు, పక్షవాతం లేదా కిడ్నీ డ్యామేజ్ జరిగిపోతుంది. పద్దెనిమిది ఏళ్లు పైబడిన ప్రతి ఒక్కరూ ఈ పరీక్ష చేయించుకోవాలి. ప్రతి సంవత్సరం తప్పక చేయించాలి. ముందే కనిపెట్టి మందులు వాడితే మీ ఆరోగ్యం పాడవ్వకుండా కాపాడుకోవచ్చు. రెండు, బ్లడ్ Sugar Test. రక్తంలో షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉంటే అది సైలెంట్గా మీ గుండెను, కళ్లను, కిడ్నీలను, నరాలను డ్యామేజ్ చేస్తుంది. ఇది కూడా పద్దెనిమిది ఏళ్లు పైబడిన ప్రతి ఒక్కరూ చేయించుకోవాలి. ప్రతి సంవత్సరం Sugar Test చేయించుకోవాలి. ముందే తెలుసుకుని కంట్రోల్లో పెట్టుకుంటే ఎక్కువ కాలం ఆరోగ్యంగా జీవిస్తారు. మూడు, Cholesterol Test. కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటే రక్తనాళాలు పూడుకుపోయి గుండెపోటు, పక్షవాతం వంటివి వస్తాయి. హార్ట్ అటాక్ వచ్చిన తరువాత కొలెస్ట్రాల్ ఎక్కువ ఉందని తెలుసుకునే బదులు ముందే కనిపెట్టండి. లైఫ్ స్టైల్లో కొన్ని మార్పులు చేసుకోవడం ద్వారా కంట్రోల్ చేయవచ్చు. అవసరమైతే మందులు వాడవచ్చు. ప్రతి సంవత్సరం కొలెస్ట్రాల్ టెస్ట్ చేయించుకోవాలి. నాలుగు, Pap Smear టెస్ట్. ఈ టెస్టు మహిళలకు చేస్తారు. ఈ టెస్టు చాలా ఎర్లీ స్టేజ్లో సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ను గుర్తుపడుతుంది. ఇరవై నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉన్న స్త్రీలు ఈ టెస్టు చేయించుకోవాలి. ఇది ప్రతి మూడు సంవత్సరాలకొకసారి చేయించుకోవాలి. ఐదు, Mammogram. ఈ టెస్ట్ కూడా మహిళలకు చేస్తారు. ఈ మ్యామోగ్రఫీ టెస్ట్లో బ్రెస్ట్ క్యాన్సర్ను చాలా ఎర్లీ స్టేజ్లో కనిపెట్టగలుగుతారు. నలభై సంవత్సరాలు పైబడిన స్త్రీలు ప్రతి రెండు సంవత్సరాలకొకసారి ఈ మ్యామోగ్రఫీ టెస్ట్ చేయించుకోవాలి. ఆరు, PSA Test. పిఎస్ఏ అంటే ప్రోస్టేట్ స్పెసిఫిక్ యాంటిజెన్. ఈ టెస్ట్ ద్వారా చాలా ఎర్లీ స్టేజ్లో ప్రోస్టేట్ క్యాన్సర్ను కనిపెట్టచ్చు. యాభై సంవత్సరాలు పైబడిన పురుషులు ప్రతి సంవత్సరం ఈ టెస్టు చేయించుకోవాలి. ఏడు, Stool Test అంటే మల పరీక్ష.
చాలామందికి పేగుల్లో చిన్న చిన్న పాలిప్స్ నుండి క్యాన్సర్ కింద మారుతాయి. ఈ మలపరీక్ష ద్వారా వాటిని చాలా ఎర్లీ స్టేజ్లో కనిపెట్టవచ్చు. నలభై సంవత్సరాలు పైబడిన వారు ప్రతి సంవత్సరం ఈ టెస్టు చేయించుకోవాలి. ఎనిమిది, Kidney test. Kidney జబ్బులు చాలా సైలెంట్గా మొదలవుతాయి. తెలుసుకునే టైంకి కిడ్నీ చాలా డ్యామేజ్ అయిపోయి అడ్వాన్స్ స్టేజ్కి వెళ్ళిపోతుంది. సంవత్సరానికి ఒకసారి Kidney Test చేయించుకుంటే ముందే జాగ్రత్త పడవచ్చు. ఈ ఎనిమిది టెస్టులు చేయించడం ద్వారా మీ ఆరోగ్యంపై మీకు పూర్తి అవగాహన ఉంటుంది. ఈ పరీక్షలు ముందుగా చేయించుకోవడం వలన మీ జీవితాన్ని కాపాడుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.